Hi అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మళ్ళీ గాజులతోనే వచ్చా అనుకుంటున్నారా? అవునండి, వదిన మరదళ్ళ గాజులు ఇవి కూడా మా సైడ్ చాలా పెట్టుకుంటున్నారు. ఆడపడుచులు మరదళ్ళకి వదినలకి గాజులు పెట్టించడం అంట. ఇప్పుడు మా తమ్ముడి భార్యకి నేను మా చెల్లె గాజులు పెట్టియడానికి వచ్చినాము. చూడండి,
అన్విక నాకు లడ్డు ఇయ్యవా? ఇయ్యవా?
మేము గాజులు పెట్టే పనులు ఉంటే మా కోడలు మేము తీసుకొచ్చిన లడ్డూలు తినే పనులు ఉంది. చూడండి,
ఏ చిన్ని, ఏ చిన్ని చూడు.
లడ్డు తడేసింది అది.
నీకు నువ్వు అదే పెడితే ఇంకా అలా రాదు.
అన్విక, అన్విక.
ఏమంటావు
రెండు రోజులు బిడ్డ ఉంచుకోవాలని చెప్పాలి.
రెండు గిల్లే.
చికెన్ తెస్తే ఏమవుతుంది? అయిపోతుంది ఇంట్లో.
ఏమైంది మళ్ళా?
మా కోడలు అల్లరైతే అస్సలు చెప్పనే చెప్పరాదు. అది ఎంత అంగడి వేస్తా అంటే అంత అంగడి వేస్తా. గాజులు చూసి పట్టి పీకుతా ఉన్నది పగలు కొట్టడానికి. దాన్ని మా చెల్లె కూడా ఒకటి వేసింది.
నీకు కోపం వస్తుంది.
ఏమైంది?
అయిపోయిందండి. మా చెల్లె నేను ఇద్దరం గాజులు పెట్టేసినాము. మా చెల్లె అయితే వీడియో తీయనిలేదు పెట్టేటప్పుడు. సో మా మరదలకి గాజులు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మాకు ఇంకా ఇద్దరు వదినలు, ఇంకొక మరదలు ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడికైతే వచ్చేసామండి. ఆ బొట్టు పెట్టింది మా పెద్ద వదిన, ఈమె రెండో వదిన. ఇది లాస్ట్లో మా తమ్ముడి వైఫ్ మరదల్. ఇప్పుడు ఉంటుందండి మా వదిన మరదళ్ళ గాజుల లొల్లి. వాళ్ళ సైజ్ తెలవక ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ తెచ్చినామని వాళ్ళు అలిగిర్రు. ఫస్ట్ మా పెద్ద వదిన గాజులు వేసిన అండి, ఆమె కరెక్ట్ సైజే వచ్చింది. అసలు గొడవ ఇక్కడనే స్టార్ట్ అండి. ఈమె నా రెండో వదిన. ఇది ఒక రకంగా నాకు మరదలు కూడా అవుతుంది, మా మేనమామ కూతురు. దీని సైజు నాకు తెలియదు యాక్చువల్గా. దీని సైజు టూ సిక్స్ అంట, కానీ నేను టూ ఎయిట్ తీసుకొచ్చిన. నాకు ఎందుకు పెద్ద సైజు తీసుకొచ్చినావు అని ఒకటే గొడవ. ఏదో ఒక రకంగా నచ్చ చెప్పి మరీ వేసినాం. ఇంకా
కానీ టైట్గా ఉన్నంత బాగా లూజేం లేవు, బాగా లూజేం లేవు.
చిప్పు చిప్పు
నేను ఫీల్ అయినా.
ఫ్రీగా వస్తాను.
మళ్ళీ ఒకటి ఏంటంటే అసలు నేను ఖచ్చితంగా మెటల్ వేసుకున్నాను. టూ ఎయిట్ నేను టూ ఎయిట్ అనుకో, టూ ఎయిట్ అంటే టూ ఎయిట్ లేవు అన్నాడు.
టూ ఎయిట్ లేవు మెటల్లా.
టూ సిక్స్ వరకే ఉంది.
ఇది చిన్న మరదలు, దీనికి కరెక్ట్ సైజే వచ్చినాయి. కానీ నేనే ఒక మిస్టేక్ చేసిన, మా చెల్లి వేయాల్సిన గాజులు నేను వేసిన, నా గాజులు మా చెల్లెకి ఉంచిన. అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయింది మాకు.
రేవంత్ వేసేది నేను దానికి ఎత్తా, దాన్ని దీనికి ఎత్తా. అయినా బిడ్డ నేను చూస్తున్నా ఆల్రెడీ, ఇది వేసేస్తుంది మమ్మీ ఏంటి అని. మెల్లనే
నీకే టైట్
ఉండాలి చేతులు గాజులు
కదా నేను ఇచ్చిన మీరు టూ సిక్స్ నాది నాది మీ అందరు ఒకటే అన్నట్టు. ఇక మనం వేసుకోవచ్చు ఎక్కడైనా, గాజులు వేసుకోవాల్సిన అవసరం లేదు.
అందరిది ఒకటే, గిట్ల కూడా ఒకటే. మేము అప్పుడప్పుడు హైదరాబాద్ రమ్మంటున్నావు, ఇవన్నీ ఒడిసి హైదరాబాద్ ఎప్పుడు రమ్మంటావు?
మళ్ళా కాదు,
తెలుసా, మొన్న స్వామి పోయినసారి స్వామి మీ అందరికి గాజులు తెచ్చింది రాజుగాడు. స్టోన్ గాజులు మళ్ళీ ఇంకా ఇంకా ఎక్కువ రావు నాకు ఒక్కదానికి మొత్తం గాజులు అన్ని
పాపం మంచి ఫ్యాన్స్ తెచ్చిండు నాకు, జిట్టికి, మీకు ఆరు డజన్లే.
కళాకారు చెప్పి
ఆడ దొరికాయి కదనే.
తేడా చేసేది.
స్వీట్ అని అనలే మరి, అందుకనే
గాజులు చిన్నగా
నాకు కూడా పెట్టలే.
చిన్నది ఏదో ఒకటి మంచిది.
ఆగు. రైట్.
ఈ మమ్మీకి మానం ఆగుతలేదు అప్పటి వరకు. ఇంకా నేను పెట్టదా? కన్ను పడుతుంది, కన్ను పడని.
గాజులు పెట్టడం అయితే కంప్లీట్ అయిందండి. ఈవినింగ్ టైంలో ఫుల్ గాలి, బయట వెదర్ అయితే సూపర్ ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం, రీల్స్ కూడా చేసినాం, అవి కూడా చూడండి మీరు.